Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలకి అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చేదానికి విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. చూడండి, దివ్యను, ధనుష్, ఏదో ఒక పేరు డి అనేది పెట్టింది. 2 అంటే చంద్రుడు. చంద్రుడికి అపోజిట్ డైరెక్షన్ అంటే శత్రువు అక్షరంతో పెట్టినాం. ఇంతకుముందు అంతే 1, 10, 19, 28, ఇది పి. అంటే దీనికి అక్షరం శత్రువు అక్షరము పి. ఈ 2, 11, 20, 29కి శత్రువు అక్షరం డి. శత్రువు అక్షరాలతో పేర్లు పెడితే వాళ్ళ జీవితం ఎంత అభివృద్ధి చెందుతుందో ఆలోచించండి మీరు. అభివృద్ధి చెందుతుందిగా. సో జీవితాంతం వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో చూసిన తర్వాత కూడా అయ్యో మా నాన్న ఇట్లా చేసే, మా తాత ఇట్లా చేసే అని అంటుంటారు. అయ్యా, సమస్య ఉందంటే సమాధానం ఉంటుంది. సమస్య ఉందంటే సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకోసం మీరేం బాధపడకుండా చక్కగా ఇక నుంచి అయినా సరే ఆల్రెడీ పెట్టి ఉంటే లక్కీ నేమ్ కరెక్షన్ చేసుకొని కోర్సు రాసుకోండి. గుడ్డి కన్నా మెల్లనయం అంటారు. ఏదో ఒక విధంగా మీకు మంచి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే న్యూమరాలజీ అనేది న్యూమరాలజీ రూల్స్ the universe అన్నట్టు ఖచ్చితంగా మీ జీవితాన్ని ఇది ఏలుతుంది, రాజ్యం ఏలుతుంది న్యూమరాలజీ. సో అందుకోసమే నేను చెప్పేది మీకు అందరికీ, మీ పిల్లల భవిష్యత్తు మీరు నిర్ణయం చేయలేరు కాబట్టి, వాళ్ళ కర్మానుసారంగా ఎలా ఉందో అలా జరుగుతుంది కాబట్టి కనీసం మనకు అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆధార్ కార్డు మనం చేంజ్ చేసుకోలేము, పాన్ కార్డు చేంజ్ చేసుకోలేము నంబరు. కానీ ప్రైవేట్ బ్యాంకులలో మనకు లక్కీ అకౌంట్ నెంబర్ ఇచ్చే అవకాశం ఉంది, వెహికల్ నెంబరు ఇచ్చే అవకాశం మనం తీసుకోవచ్చు, మనం చూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మొబైల్ నెంబర్ మనం చూజ్ చేసుకోవచ్చు. ఏదైతే చేంజ్ చేయలేమో చేంజ్ చేయలేము మనం దాన్ని, ఏదైతే చేంజ్ చేసుకోవస్తుందో చేంజ్ చేయొచ్చు, పేరుని మనం చూజ్ చేసుకోవచ్చు.